ఆదిరెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. పాటూరు కన్వీనర్ సందీప్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. జిల్లా స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయి వివిధ విభాగాల అధ్యక్షులకు మరియు ప్రజాప్రతినిధి
రాజ్యంగా చేస్తే నడిచిపోతుందని అనుకుంటున్నారు కూటమి ప్రభుత్వం. మంచిది కాదు. అదేవిధంగా సాక్షి పేపర్, ఈ కూటమి ప్రభుత్వం ఈ 15 నెలల నుంచి అవినీతి, అక్రమాలు, నకిలీ మద్యం, గంజాయి ఇవన్నీ వేలెత్తి చూపిస్తూ ఉన్నాం సాక్షి పేపర్లో కానీ సాక్షి ఛానల్లో కానీ. సాక్షి పేపర్ మీద కక్ష కట్టారు, కేసులు పెట్టించారు, నోటీసులు ఇచ్చారు, బీరోలు ఇళ్ళకి పోయి నోటీసులు అందజేశారు. మీరు చేసే తప్పిదాలను చూపిస్తే పత్రికా స్వేచ్ఛ మీద దాడి చేస్తారా మీరు? ఏం తప్పు చేసింది సాక్షి పేపరు, సాక్షి ఛానల్? రాష్ట్రంలో జరిగేవన్నీ అక్రమాల గురించి, అన్యాయాల గురించి చూపిస్తే ఈరోజు నోటీసులు ఇచ్చి బీరోలకి ఇళ్ళకి వెళ్ళి ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఛానల్ అయితే ఆపేశారు. విజయవాడ సాక్షి ఆఫీస్కి వెళ్ళారు నోటీసులు ఎత్తుకొని. ఎవరిని బెదిరిస్తారు మీరు? ఎన్ని రోజులు మూసేస్తారు? మీ ఇష్టారాజ్యంగా చేయాలనుకుంటే ఏది కూడా నడవదు, కష్టం. మీరు చేసే తప్పిదాలను చూపిస్తుంటే పత్రికా స్వేచ్ఛ మీద కూడా మీరు దాడి చేసి పోలీసులను ఉపయోగించి కేసులు పెట్టించి అరెస్ట్ చేయాలని చూడడం హాస్యాస్పదం, దారుణం. ఎవరు గొంతు నొక్కుతారు మీరు? ఏం చేయగలుగుతారు మీరు? ఇప్పటికే ప్రజల్లో బాగా వ్యతిరేకత వచ్చింది మీ ప్రభుత్వం మీద, మీ కూటమి ప్రభుత్వం మీద. పూర్తిగా లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిపోయింది ఈ 15 నెలల్లో. శాంతి భద్రతలు క్షీణించిపోయాయి. ఎక్కడ పడితే అక్కడ మర్డర్స్, మానభంగాలు, నకిలీ మద్యం, గంజాయి ఏరులై పారుతా ఉన్నాయి. ఇవన్నీ పట్టించుకోకుండా మీ ఇష్టారాజ్యంగా అవినీతికి పాల్పడుతూ కక్ష సాధింపులకు పాల్పడుతూ ఉన్నారు. ప్రతి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళపై కేసులు పెట్టడం, అక్రమంగా అరెస్టులు చేయడం, ఇష్టారాజ్యంగా చేస్తూ ఉన్నారు. ఎల్లకాలం మీ ప్రభుత్వం అధికారంలో ఉండదు. రాబోయేది మా ప్రభుత్వం. మరలా ప్రజలందరూ కూడా ముక్తకంఠంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకోవాలని ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా అని చూస్తూ ఉన్నారు. ఆ రోజు అనేది ఒకటి ఉంది కదా, అంత మర్చిపోయి ఎల్లకాలం మీ ప్రభుత్వమే అధికారంలో ఉంటుందని రౌడీయిజము, దౌర్జన్యాలు చేస్తే ప్రజలు ఊరుకోరు. మనకన్నా తెలివిగల వాళ్ళు ప్రజలు చూస్తూ ఉన్నారు. సరైన సమయంలో మీ ప్రభుత్వానికి, చంద్రబాబుకు, పవన్ కళ్యాణ్కు బుద్ధి చెప్పేదానికి సిద్ధంగా ఉన్నారు. మోడీ గారు ఇప్పటికే ఈ రాష్ట్రంలో సర్వే చేయించారు. దరిదాపుల్లో కూడా కూటమికి సంబంధించిన ఎమ్మెల్యే లేరు. దాదాపు 90-95 మంది ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉందని మోడీ గారికి రిపోర్ట్స్ వచ్చినాయి. అది మీ కూటమి పరిస్థితి. ఈరోజు భ్రష్టు పట్టించేశారు ఈ 15 నెలల్లో. ఉన్నన్ని రోజులు ఒక 4 మంచి పనులు చేసి మంచి పేరు తెచ్చుకోండి. ముందు గంజాయిని అరికట్టండి, నకిలీ మద్యాన్ని అరికట్టండి. గంజాయి తీసుకున్నాడు ఎదుట వ్యక్తి ఎవరు అనేది కూడా తెలియకుండా చంపేస్తూ ఉండారు ఈరోజు. ఎందుకు మీరు దృష్టి పెట్టడం లేదని అడుగుతా ఉన్నాం వైఎస్ఆర్సీపీ తరఫున. వీటన్నిటి మీద దృష్టి పెట్టి అన్ని నియోజకవర్గాల్లో రాష్ట్రమంతటా కూడా ఈ గంజాయి, నకిలీ మద్యం చేసి అమ్మే వాళ్ళని అదుపులోకి తీసుకోవాలి. వాడు తెలుగుదేశం కానీ, వాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, ఇంకొక పార్టీ కానీ ఎవడైనా సరే యాక్షన్ తీసుకోవాలి. ఈరోజు నకిలీ మద్యం కేసులో నీకు సంబంధించిన, ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన నాయకులే బయటపడ్డారు. మీరే తయారు చేస్తూ ఉన్నారు. వేల కోట్ల రూపాయలు ఈరోజు దోచేస్తూ ఉన్నారు. ఈరోజు పత్రికల్లో వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ఎంక్వైరీకి ఆదేశాలు చేశారు. ఎవరిని వేశాడు ఎంక్వైరీకి? చంద్రబాబు నాయుడు జేబులో ఉన్నటువంటి సిట్ని వేశాడు. ఆ అధికారులంతా చంద్రబాబు నాయుడు ఏ విధంగా రిపోర్ట్ ఇవ్వమంటే ఆ విధంగా రిపోర్ట్ ఇస్తారు. ఆ ఎంక్వైరీలో న్యాయం జరగదు. అంటే నీకు సంబంధించిన వాళ్ళు ఈ నకిలీ మద్యం కేసులో ఉన్నారు కాబట్టి వాళ్ళని తప్పించాలి కాబట్టి నువ్వు సిట్నేసావు ఎంక్వైరీకి. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, నీకు దమ్ము ధైర్యం ఉంటే మోడీ గారి దగ్గరకు వెళ్ళి సిబిఐ ఎంక్వైరీ వేయించు ఈ నకిలీ మద్యం మీద. తేలిపోతుంది కదా ఎవరు దాంట్లో భాగస్వాములో, ఎవరు విజయవాడ నుంచి ఈ నకిలీ మద్యం నీ కుటుంబంలో ఉంచి నడిపిస్తున్నారో అందరికీ అర్థమైపోద్ది కదా. దానికి భయపడే సిబిఐ కాకుండా సిట్కి ఆదేశాలు ఇచ్చావు. వాళ్ళెవరు? అధికారులంతా నీ డోర్లు తీసేవాళ్ళు, నీ బాత్రూములు కడిగేవాళ్ళు, నువ్వు ఏ విధంగా రిపోర్ట్ ఇవ్వమంటే ఆ విధంగా రిపోర్ట్ ఇచ్చేవాళ్ళు. న్యాయం జరగదు. నీ వ్యక్తుల్ని నువ్వు కాపాడుకునేందుకే ఈరోజు సిట్నేసావు ఎంక్వైరీకి.
న్యాయం జరగదు. అందువల్ల సిబిఐ ఎంక్వైరీకి వేసి నీ నిజాయితీని నిరూపించుకో చంద్రబాబు. పవన్ కళ్యాణ్ గారిని అడుగుతున్నా, బయటికి రమ్మంటున్నా ఇంట్లో ఉంచి. నువ్వైనా మోడీ గారి దగ్గరికి వెళ్ళి ఈ నకిలీ మద్యం దాని మీద సిబిఐ ఎంక్వైరీకి ఆదేశాలు చేయించు, మంచి పేరు తెచ్చుకో. ఏదో ఒక పదవి ఇచ్చేశారని, ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చేశారని ఇంట్లో కూర్చోవడం కాదు పవన్ కళ్యాణ్ గారు, బయటికి రండి. ఈ 15 నెలల్లో గందరగోళం, రాష్ట్రం ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించు. అవినీతి, అక్రమాలు, రౌడీయిజం, మర్డర్లు, గంజాయి, మద్యం ఏరులై పారుతా ఉన్నాయి. ఇష్టారాజ్యంగా నడుస్తూ ఉంది రాష్ట్రం అంతా. భ్రష్టు పట్టి చేశారు ఆంధ్ర రాష్ట్రాన్ని ఈరోజు. దీనికి ఎక్కడో దగ్గర పులుస్టాప్ పెట్టాలి కదా. ఈ 2025లో నెల్లూరు జిల్లాలో 20-25 మర్డర్స్ జరిగినాయి. ఏమైపోతుంది నెల్లూరు జిల్లా? ఎక్కడుంది పోలీస్ డిపార్ట్మెంట్? ఎక్కడుంది లా అండ్ ఆర్డర్? ఏమైపోయారు మీరంతా? జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉంటే నోరు లేదు ఇద్దరు మంత్రులకి, ఇద్దరు సీనియర్లు. ఎందుకు మాట్లాడడం లేదు మీరు? ఎందుకు ఎస్పీ గారితో, పోలీస్ డిపార్ట్మెంట్తో మీటింగులు పెట్టి ఎక్కడ లోపం జరుగుతుందని మీరు అడగడం లేదని అడుగుతా ఉన్నాం మేము వైఎస్ఆర్సీపీ తరపున. ఇన్ని మర్డర్సా? 20-25 మర్డర్స్ ఒక నెల్లూరు జిల్లాలోనే 2025లో జరిగాయి అని అంటే ఏం చేస్తుంది మీ ప్రభుత్వం? కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? ఎక్కడున్నారు మీరంతా? కరెక్టేనా ఇది? ఎక్కడ లోపం జరుగుతుందో తెలుసుకోవాలి కదా. ఇవన్నీ.